Hi friends, welcome to our channel.
ఈరోజు మా ఇంట్లో కారపూస చేస్తున్నాం. నేను మా వదిన కలిసి. మా సైడ్ అయితే మురుకులు అంటారు, కారపూస అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి.
కారపూసకు కావాల్సింది 4 కేజీల బియ్యం. దాంట్లోకి అరకిలో మినపగుండ్లు దోరగా వేయించి పోసిన, 100 గ్రాములు శనగపప్పు, 30 గ్రాములు జీలకర్ర, 20 గ్రాములు ఓమ కలిపి మంచిగా పట్టించిన.
పట్టించిన పిండిని జల్లెడ తిప్పుకుందాం. నలకలు గిట్లా ఉంటాయని జల్లెడ తిప్పుకుందాం.
గోరువెచ్చటి నీళ్ళల్లో రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నా. 4 కేజీల పిండికి 2 స్పూన్ల కారం వేసుకుంటున్నా.
వేసుకున్న కారాన్ని మంచిగా కలిసేలాగా పిండిలో కలుపుకుందాం.
కలుపుకున్న పిండి కారం సరిపోయిందా లేదా టేస్ట్ చూద్దాం.
సరిపోయిందా వదినే?
సరిపోయిందిరా. వేసిన నీళ్ళల్లో అల్లం ముద్దేసి కలుపుకుందాం. ఉప్పు అల్లం పేస్ట్ చేసిన నీళ్ళు పిండిలో కలుపుకుందాం.
పిండి ముద్దలాగా కొంచెం కొంచెం కలుపుకుందాం. ఎప్పటికప్పుడు కలుపుకుంటే టేస్ట్గా ఉంటుంది.
పిండి కలిపేలోపు గ్యాస్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని నూనె వేడి చేసుకుందాం.
కలిసి ముద్దలాగా చేసుకొని గిద్దెలో పెట్టుకుందాం.
ఏ బిల్లు వేసినవురా?
సన్న పూస వేసిన.
నూనె బాగా వేడెక్కింది, అప్ప దాంట్లో ఒత్తుకుందాం. ఇప్పుడు ఈ గిద్దెలు సాఫ్ట్గా వస్తున్నాయి రా, బాగున్నాయి.
అవునా వదిన, మన చిన్నప్పుడు అయితే ఈ గిద్దెలు ఉండేది, గట్టిగా ఒత్తి ఒత్తి చేతులన్నీ నొప్పి లేచేవి.
ఇప్పట్లో బాగున్నాయి. వాతావరణం అంతా చల్లగా ఉందిరా, మబ్బులు మబ్బులుగా వర్షం వచ్చేటట్టుంది.
వర్షం వచ్చేలాగా ఉంది వదిన, వర్షం వస్తుంది తొందర తొందరగా కానిద్దాం పట్టు.
ఏముందిరా, ఎంతసేపట్లో అయితే ఇప్పుడు గ్యాస్ లేని అప్పట్లో అంటే కట్టెల పొయ్యి కాబట్టి లేట్ అయ్యేది, గ్యాస్ కాబట్టి తొందరనే అయిపోతుంది లేరా.
పొయ్యి మీద చేసుకుంటే టేస్ట్గా బాగుంటాయి కదా వదిన.
బాగుంటాయి కానీ ఇప్పుడు వర్షం వచ్చి మబ్బులకి తడిచినాయి కదా, మళ్ళీసారి కట్టెల పొయ్యి మీదనే చేసుకుందాం, బాగుంటాయి. ఇద్దరం కలిసి చేసుకుంటే బాగుంటుందిరా, పని కూడా ఈజీగా అయిపోతుంది ఒకరికొకరు.
అవును, ఇద్దరం అయితే ఒకరు పిండి పిసుకుంటూ ఒకరు కాల్చుకుంటూ తొందరగా అవుతుంది వదిన పని.
అవునరా, అందుకే ఇద్దరం కలిసి చేసుకుందామని చేసింది.
మన చిన్నప్పుడైతే పండగలకే చేసుకునేది వదిన అప్పలు అయితే. ఇప్పుడైతే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటున్నాం. అప్పుడు మిల్లే ఉండకపోయేది, ఇప్పుడు గల్లీకో మిల్లు. అప్పుడు ఏరే ఊరికి పోయి పట్టించుకొని వచ్చేది.
అవునరా, అప్పుడు చేయాలంటే కష్టమయ్యేది. ఇప్పుడు గల్లి గల్లికి మిల్లే, ఎప్పుడంటే అప్పుడు పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు చేసి మంచిగా పెట్టుకుంటున్నాం. కరకరలాడే కారపూస టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాం. చాలా బాగుంది, ఉప్పు కారం అన్నీ సరిపోయింది. మీరు కూడా మా వీడియో చూసి ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.